అతను ప్రేమనే ఆనందంలో ఉన్నాడు. లోకమంతా రంగురంగులుగా మెరుస్తోంది అతని కళ్ల ముందు, కళ్ళలోనూ కూడా. చూస్తున్న దృశ్యాల నిండా ఆమె నవ్వుల తాలూకు మెరుపులు, వింటున్న మాటలన్నీ ఆమె గొంతు మార్చి జార్చిన తేనె చినుకులు. ఇప్పుడిప్పుడే రాలిన ఆకుల్లాంటి కాలాన్ని తేర్చి మనసు దోసిలిని ఆమెతో గడిపిన క్షణాల జ్ఞాపకాల్లోకి ముంచి తాగుతుంటే వెర్రిగా పుట్టిన దాహం తీరిన తృప్తితో నిండిపోతున్న హృదయం. ఎవరెవరో అతని వైపు చూసి చిరునవ్వు నవ్వుతున్నారు. ముక్కు ముఖం తెలియని వాళ్ళంతా పలకరిస్తున్నారు. ప్రతిగా మరింత విశాలంగా నవ్వుతూ సమాధానంగా చేతులూపుతూ అతను రోడ్డు దాటుతున్నాడు. అసలు చెడు అనేదే లేని ప్రపంచం నక్షత్రాలు ఫిల్టర్ వేసిన వీడియోలా మెరుస్తుంటే ఆ అపురూపమైన లోకానికి తాను చెందినందుకు మురిసిపోతూ అతను రోడ్డు దాటుతున్నాడు. వేగంగా వస్తోంది కారు. అతను చెయ్యి పెట్టి ఆపితే ఆగిపోదు. అతని కోసం కాస్త వేగాన్ని తగ్గించి వెనక నుంచి వెళ్ళిపోదు. ఇక్కడున్నది మనుషులా, దేవతలు కదూ? ఆమెకు చెందిన ఆలోచనల శబ్దంతో అతని మనసు మోగిపోతోంది. శరీరం తేలికైపోతోంది. ఆ తేలికతనానికి అతను పక్షిలా ఆకాశంలోకి ఎగురుతున్నాడు. కారు వెళ్ళిపోతోంది అతన్ని గుద్దుకుని. అతను మాత్రం అతి వాస్తవంలోకి, అసలు నిజంలోకి, నిజమైన ప్రపంచంలోకి నిస్తేజంగా పడి రాలిపోతున్నాడు.